హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది బ్రదర్. ఈ వారం మన గూడూరు మార్కెట్లో త్రీ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగేది లోపలికి వెళ్ళి చూద్దాం. అయితే ఈ వారం గూడూరు మార్కెట్ మన అడ్రస్ వచ్చేసి ఇది తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటల దాకా అయితే ఈ సంత మనకు జరుగుతుందన్న. ఈ వారం మన గూడూరు మార్కెట్లో త్రీ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఈ వారం త్రీ మంత్స్ పిల్లలు అయితే వచ్చున్నాయి, ఆ రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగినా చూద్దాం. ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తాం కదా, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అయితే మనకు జరుగుతుంది. ఇది ఉదయం మూడు నాలుగు గంటలకు జరుగుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటల దాకా అయితే ఈ సంత జరుగుతుంది. ఈ వారం మనకి లోపలికి వెళ్ళి అయితే రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఈ వారం అయితే మన గూడూరు మార్కెట్లో త్రీ మంత్స్ పిల్లలు కనిపిస్తున్నాయి కదా. త్రీ మంత్స్ పిల్లలు అయితే మనకు వచ్చున్నాయి. అవి ఒక్కొక్క బ్యాచ్ అయితే మనకి ఏం చెప్తున్నారు, కొనుగోలు జరిగిన బ్యాచ్లు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను, ఎంత కొన్నారు ఏంటనేది. ఈ కనిపించే పిల్లలు ఉన్నాయి, అక్కడక్కడ బ్యాచ్లు ఉన్నాయి. ప్రతి ఒక్క బ్యాచ్ అయితే మీకు చూపిస్తాను, రేట్లు ఎలా చెప్తున్నారు, వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయని చూపిస్తాను. కొన్న పిల్లలు కూడా మీకు చూపిస్తాను బ్రదర్. ఇక్కడైతే మనకు ఒక బ్యాచ్ ఉంది. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చూపిస్తాను. ఈ ముందు పిల్లలు చూపిస్తాను, తర్వాత ఆ రేటు ఎంత అయిందని నేను చెప్తాను. ఇక్కడైతే మనకు ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది మాట్లాడదాం, జత ప్రైజ్ ఎంత అనేది అతనితో మాట్లాడతాను. ముందు మనకి ఇవి ఇటు ఏజ్ ఇటు ఏజ్ ఎంత ఉంది, లైవ్ వెయిట్ ఎంత ఉందని మాట్లాడుకుందాం. తర్వాత రేట్ అనేది అన్న వాళ్ళతో అయితే మాట్లాడతాను. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి ఇక్కడ ఇక్కడ కనిపించే పిల్లలు అయితే మనకి టూ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి టూ మంత్స్ వస్తాయి. ఈ మధ్యలో కనిపించే కొన్ని వచ్చేసి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అంటే ఇలా ఇలా కొమ్ము వచ్చింటే మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇలా కొమ్ము వచ్చిన పిల్లలు మనకి ఫోర్ మంత్స్ అంటాము. మిగతా మనకి త్రీ మంత్స్. ఇక్కడ వచ్చేసి మనకి టూ మంత్స్ పిల్లలు కనబడుతున్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి టూ మంత్స్ ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఒకటో రెండో ఉన్నాయి. మిగతా అన్ని మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు. ఈ లాస్ట్లో కనిపించే ఒక్కరు జరుక్కో బాబాయ్. ఈ లాస్ట్లో కనిపించే పిల్లలు అయితే మనకి టూ మంత్స్ పిల్లలు. ఈ తెల్ల పిల్లలు, పళ్ళ పిల్లలు అనేటివి కూడా మనకి టూ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇంకా అక్కడి నుంచి కొన్ని మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి కదా. మొత్తం అయితే టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది నేను అన్నతో మాట్లాడతాను. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పది పదకొండు కిలోల కంటే ఎక్కువ అయితే లైవ్ వెయిట్ రావు. ఇవి మనకు నెల్లూరు జోడిపి, ఒరిజినల్ నెల్లూరు జోడిపి అంటాము. వీటికి మీకు రంగులను జోడిపి అనేది కూడా చూపిస్తాను బ్రదర్. ఇలా మనకి పైన తెలుపు వస్తుంది, కింద వచ్చేసి మనకి ఈ నల్ల జోడిపి అనేది వస్తుంది. నేను లైవ్ వెయిట్ అనేది ఒక్క పిల్ల గురించి చెప్తున్నా బ్రదర్. ఒక పిల్ల వచ్చి మనకి పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. నేను ఒక్క పిల్ల గురించి చెప్తున్నాను. మనకు టూ మంత్స్ ఉన్నాయి, త్రీ మంత్స్ ఉన్నాయి కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పది పదకొండు కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని ఒకసారి అన్న.
అన్న మొత్తం మనకి పిల్లలు ఎన్ని పిల్లలు ఉన్నాయన్న?
యాభై ఉన్నాయి.
యాభై పిల్లలు ఉన్నాయి. వీటి ఏజ్ ఎంత ఉంటుంది? వయసు
వయసు మూడు నెలలు, రెండు నెలలు.
మూడు నెలలు, రెండు నెలలు.
అవును.
జత ప్రైజ్ ఏం చెప్తున్నావు?
జత వచ్చి పదమూడున్నర పద్నాలుగు వేలు. కానీ బేరం కాడికి వస్తే పది రూపాయలు అటు ఇటు తగ్గిస్తాం.
పదమూడున్నర పద్నాలుగు వేలు చెప్తున్నావు. నువ్వు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ ఉండదు, వచ్చిన తర్వాత బేరం చేసుకోవచ్చు.
అవును, యాభై వేలు ఉన్నాయి.
మొత్తం టోటల్ యాభై పిల్లలు ఉన్నాయి. ఓకే అన్న. ఇక్కడ
నువ్వు పదమూడున్నర వేలు చెప్తే నాకు అది పోయి పల్లె
ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం టోటల్ వచ్చేసి యాభై పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి జత ప్రైజ్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత మనం బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఓకే ఏమన్నాయా?
చెప్పన్నా, నీ వీడియోలో నీ నీ వీడియోలంతా రోజు చూస్తుంటాను.
ఓకే ఓకేనా, ఓకే ఒక్క నిమిషం మాట్లాడదాం.
వెంకి వెంకి కదా, వెంకి అన్న నీ వీడియో డైలీ చూస్తుంటన్నా.
ఇక్కడైతే అవునన్నా వెంకి ఇక్కడే. ఓకేనా.
నీ అలీ అన్నకు ఫోన్ చేసిన, నీకు ఫోన్ చేసిన, ఎవరు ఫోన్కి రెస్పెక్ట్ ఇవ్వలేదు.
ఆహా అవునా. ఏ ఊరన్నా?
మాది మదనపల్లి, మాది మదనపల్లి.
మదనపల్లి
నా పేరు ఖాదరు.
కాదరు.
మా మామ వచ్చి రెడ్డి పీరా. ముప్పై ఆరు
అన్న మొత్తం టోటల్ అయితే మనం మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు కొన్నాం?
ఇరవై ఆరు ఇరవై ఆరు పిల్లలు కొన్నా.
ఇరవై ఆరు పిల్లలు కొన్నాం. ఒక్క నిమిషం మళ్ళీ మాట్లాడతాను. పిల్లలు చూపిస్తాను, తర్వాత అన్న వాళ్ళతో అయితే మాట్లాడిస్తున్నా. మొత్తం టోటల్ అయితే మనకి ఇరవై ఆరు పిల్లలు అయితే కొన్నారు. మొత్తం త్రీ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి వస్తున్నాను, ఒక్క నిమిషం వచ్చేస్తా వస్తా. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. మొత్తం టోటల్ అయితే మన సబ్స్క్రైబరే నాకు కాల్ చేశారంటే ఏదో బిజీగా ఉండడం వల్ల ఎత్తలేదు. ఇరవై ఆరు పిల్లలు మనకి జత ప్రైజ్ ఎంత కొన్నారో నేను అన్న వాళ్ళతో అయితే మాట్లాడతాను. ఇటు ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అనేది కూడా వాళ్ళతోనే మాట్లాడదాం. వస్తాను ఒక్క నిమిషం, ఇక వస్తున్నా అన్న. మనం ఇరవై ఆరు పిల్లలు మనం జత ప్రైజ్ ఎంత పడింది, ఎంత కొన్నారు?
జత పన్నెండు వేలతో కొన్నాంనా, జత పన్నెండు వేలతో కొన్నాం.
జత పన్నెండు వేలతో కొన్నారు. జత పన్నెండు అంటే ఇటు వయసు ఎంత ఉంటుంది? ఏజ్
దీనికి ఏజ్ వచ్చేసి రెండున్నర మూడు లోపల ఉంటుంది.
రెండున్నర మూడు నెలలు లోపలైతే ఉంటుంది.
లోపల
జత పన్నెండు వేలతో అయితే తీసుకున్నాం ఇరవై ఆరు పిల్లలు.
పన్నెండు వేలతో కొన్నాం. ఇరవై ఆరు పిల్లలు
అన్న మనకి ఫామ్ కోసమా? నేను ఫామ్ కోసమే.
ఫామ్కే ఫామ్.
నాకైతే కాల్ చేశారు, ఏదో బిజీగా ఉండడం వల్ల అయితే ఎత్తలేదు.
నేనేం కాల్ చేసా మీరు ఎత్తలే, అలీకి కాల్ చేసా అలీ ఎత్తలే.
అవునవునులే అన్న.
మా మామ
ఓకే, ఈ మొత్తం అయితే టోటల్ అయితే మన అన్న వాళ్ళైతే అన్న మీ ఓకే మీ మీ పేరు చెప్పండి అన్న.
మాకు ఇద్దరికి యూట్యూబ్లో. నా పేరు ఖాదరు,
మీ పేరు కాదరు. మీ పేరు అన్న?
రెడ్డి భాష, రెడ్డి భాష, రెడ్డి భాష, మదనపల్లి ముదివేడు.
రెడ్ బాషా. ఎక్కడి నుంచి? మదనపల్లి, ముదివేడు. మొత్తం టోటల్ అయితే ఇరవై ఆరు పిల్లలు అయితే తీసుకున్నాం.
ఇరవై ఆరు పిల్లలు, పన్నెండు వేలు.
జత ప్రైజ్ పన్నెండు వేలు పడ్డాయి. ఓకే అన్న, అన్న వస్తున్నాను ఒక్క నిమిషం.
ఓకే, బాయ్ అన్న.
ఈ మొత్తం టోటల్ అయితే మనకి ఇరవై ఆరు పిల్లలు జత ప్రైజ్ అయితే పన్నెండు వేలకైతే అన్న వాళ్ళు తీసుకున్నారంట. వేరే బ్యాచ్ అయితే మనం చూద్దాం. ఈ కొన్న పిల్లల రేట్ ఇవి. ఇక్కడ అయితే ఇంకో బ్యాచ్ ఉంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఇవి మొత్తం త్రీ మంత్స్ పిల్లలు త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ప్లస్ వచ్చేసి టూ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి బ్రదర్. ఎక్కువ మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. టూ మంత్స్ పిల్లలు అనేది ఒక అక్కడక్కడ ఈ మధ్యలో అయితే ఉన్నాయి. ఈ మధ్యలో కనిపించే పిల్లలు అయితే మనకి టూ మంత్స్ పిల్లలు. ఆ కనిపించే ఆ జత వచ్చేసి మనకి టూ మంత్స్ పిల్లలు వస్తాయి. అక్కడ ఆ మధ్యలో కనిపించే పిల్లలు వచ్చి మనకి అది కూడా టూ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. మిగతా ఇవన్నీ మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి.
ఇకపోతే వచ్చేసి మనకి ఇక్కడ కూడా మధ్యలో వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు ఒక రెండు పిల్లలు అయితే ఉన్నాయి. మిగతా ఆ లాస్ట్లో కూడా ఒక రెండు పిల్లలు కనిపిస్తున్నాయి బ్రదర్. మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది నేను అడుగుతాను. ఇటు లైవ్ వెయిట్ గురించి మాట్లాడతాం బ్రదర్. ఇవి వచ్చేసి మాకు నెల్లూరు జోడిపి అంటాం కదా, మనకి ఇలా జోడుపులు నల్ల జోడుపులు ఉంటే మనం నెల్లూరు జోడుపులు అంటాం. ఇవి ఒక్కొక్క పిల్ల గురించి లైవ్ వెయిట్ గురించి చెప్తాను బ్రదర్. మనం లైవ్ వెయిట్ అంటే చాలా మంది జత గురించి చెప్తున్నారు అనుకుంటున్నారు, కాదు పిల్ల ఒక కాదు బ్రదర్. మనకు వచ్చేసి ఒక పిల్ల వచ్చేసి మనకి పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే టూ మంత్స్ పిల్లలు ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద అయితే నాకు తెలిసి పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ అని చెప్తున్నారు అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఈ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. టోటల్ పిల్లలు అయితే మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు ఒకసారి అన్న అడిగితే చూపిద్దాం. అన్న మొత్తం ఒక్క నిమిషం మాట్లాడతా, ఒక్క నిమిషం. మనం అయితే రేట్ అయితే అడగదాం. కొద్దిగా పిల్లలు పడిపోయి లేపుతున్నారు.
నేను యూట్యూబ్ ఛానల్ తీసి
అవునన్నా. అన్న మొత్తం మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయన్నా?
ముప్పై
ముప్పై పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
పదమూడున్నర పద్నాలుగున్నర అంతే.
పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నాం. మొత్తం టోటల్ అయితే ముప్పై పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, వచ్చిన తర్వాతే బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒక వెయ్యి పదిహేను వందలు డిఫరెంట్ అయితే ఖచ్చితంగా బేరం ఉంటుంది. మనకి త్రీ మంత్స్ పిల్లలు టూ మంత్స్ రెండు అయితే కలిపి ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్పారు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. ఓకే, వేరే బ్యాచ్ అవతల ఇంకో బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ కూడా చూద్దాం. ఇవి వచ్చేసి మనకి టూ మంత్స్ పిల్లలే ఎక్కువగా ఉన్నాయి బ్రదర్. ఇక్కడ మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది పెద్దగా కనిపించడం లేదు. త్రీ మంత్స్ పిల్లల కంటే మనకి టూ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. రెండు రెండున్నర నెల అయితే పిల్లలు మనకి ఎక్కువగా ఉన్నాయి. త్రీ మంత్స్ పిల్లలు పెద్దగా లేవు. రెండు రెండున్నర నెలల పిల్లలు బ్రదర్, రెండు రెండున్నర నెలల పిల్లలు ఉన్నాయి. త్రీ మంత్స్ పిల్లలు ఒకటో రెండో కనిపిస్తున్నాయి. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది నేను అన్నది. మనయేనా ఎన్ని పిల్లలు మొత్తం? ఇవి ఇరవై పిల్లలు.
ఇరవై
ఏం చెప్తున్నా జత?
పదమూడున్నర చెప్తాడా?
పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నావు. ఎన్ని నెలల పిల్లలు ఉంటుంది అన్న నీకు తెలిసి?
ఏ మూడు నెలలు,
చిన్నపిల్లలు కూడా ఉన్నాయి కదా, ఒకటికి రెండు అదే రెండు రెండున్నర మూడు లోపల మొత్తం ఇరవై పిల్లలు అయితే.
ఒక నెల, ఒకటిన్నర నెల.
మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. మనకి మూడు నెలల పిల్లలు అనేది ఒకటో రెండో ఉన్నాయి. మిగతా ఎన్ని మనకి రెండు రెండున్నర నెలల పిల్లలు అయితే ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్పారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. మీకు కొనుగోలు జరిగిన బ్యాచ్లు అయితే చూపిస్తాను. చాలా వరకు కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి, ఇక్కడ ఎవరూ లేరు. ఈ పిల్లలు చూపిద్దాం అనుకున్నా ఎవరూ లేరు. సరే, కొనుగోలు జరిగిన పిల్లలు అయితే ఒక బ్యాచే మీకు చూపించాను. ఇంకేదైనా కొనుగోలు జరిగి ఉండే బ్యాచ్ అయితే మీకు చూపిస్తాను బ్రదర్. ఇక్కడైతే ఒక బేరం అయితే జరుగుతుంది. ఎంతగా జరుగుతుందో ఏంటో తెలియలేదు. ఒకసారి బేరం అయితే జరుగుతుంది, ఎలా జరుగుతుందో ఒకసారి చూపిస్తాను మీకు.
రే స్వామి స్వామి పోనీ స్వామి, ఇరవై పిల్లలు పోనీ స్వామి, పోతే తర్వాత అమ్ముకోవచ్చు. అవి కూడా వేసుకుని స్వామి నువ్వు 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 అన్ని వంటగా నేను కాదు సార్, నువ్వు అన్ని వంటగా రెండు కట్టలని నాకేం తెలుసు. సరే ఒక ఐదు వేలు డబ్బులు, ఐదు వేలు డబ్బులు పట్టుకో పట్టుకోండి సార్, డబ్బులు ఏం సార్ నీవు మేమే పడబడ్డాను, మేమేం పడబడ్డానువా?
ఇవైతే రేట్ అయితే జరిగాయి. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు కొన్నా అంటే సెలెక్ట్ పరంగా అయితే బేరం జరిగింది. ఎంతగా జరిగింది అనేది చూపిస్తాను.
నీ ముందే లెక్కేస్తే ఈ స్వామి మీ డబ్బులు మా డబ్బులు కానీ ఒక స్వామి పట్టుకుని పదకొండున్నర ఈ స్వామి నీ పిల్లలు లాక్కొని పక్కన వేసుకో. ఏంది ఏం చెప్పమను మొత్తం మీద చెప్పమను.
ఏరుకునే పిల్లలా? ఎంత రేటా?
వద్దులో ఉన్నప్పుడు ఎన్ని
పదకొండున్నర.
ఎన్ని పిల్లలా?
ఇరవై పిల్లలు
మొత్తం ఎన్ని పిల్లలు? టోటల్ ఎన్ని పిల్లలా?
టోటల్ ఇరవై పిల్లలు.
ఏరుకుండేది ఇరవై పిల్లలు కట్ట మీద.
అవన్నీ మనం చెప్పాల, ఆడికాడి బేరం.
ఓకే, ఈ మొత్తం టోటల్ అయితే మనకి నలభై పిల్లలు దాకా ఉండొచ్చు. నలభైలో ఇరవై పిల్లలు అయితే సెలెక్ట్ పరంగా అయితే పదకొండు వేల ఐదు వందలకైతే తీసుకున్నారు. వాళ్ళు బేరం అయితే అయిపోయింది బ్రదర్. పదకొండు వేల ఐదు వందలకైతే బేరం అయితే అయిపోయింది. అంటే నలభై పిల్లల్లో ఇరవై పిల్లలు వాళ్ళకి నచ్చిన పిల్లలు సెలెక్ట్ పరంగా పదకొండు వేల ఐదు వందలకైతే బేరం జరిగింది. బండికైతే లోడ్ చేస్తున్నారు. అన్న వాళ్ళతో మాట్లాడదామంటే వాళ్ళు బండి లోడ్ చేసుకుంటున్నారు కాబట్టి మనం అడగలేము. కానీ బేరం జరిగేటప్పుడు వింటున్నాను. టోటల్ వచ్చేసి మనకి నలభై పిల్లలు, నలభై పిల్లల్లో వచ్చేసి మనకి ఇరవై పిల్లలు సెలెక్ట్ పరంగా పదకొండు వేల ఐదు వందలకైతే కొన్నారు. మన ఆ స్వామి వాళ్ళే కొన్నారు. బేరం కూడా నేనే దగ్గరుండి అయితే చూశాను. బండికైతే లోడ్ చేస్తున్నారు. వేరే బ్యాచ్ అయితే ఏమన్నా ఉన్నాయేమో చూపిస్తా. కొనుగోలు జరిగిన పిల్లలు అయితే పెద్దగా కనిపించలా, చాలా వరకు ఆగున్నాయి పిల్లలు. ఈ వారం అయితే పిల్లలు అయితే ఆగున్నాయి. ఇంకా మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు వీడియో తీసుకోవాలి, గొర్రెల వీడియో తీసుకోవాలి, మేకపోతుల వీడియో తీసుకోవాలి. కాబట్టి నెక్స్ట్ వారం నెక్స్ట్ వీక్లో అయితే ఖచ్చితంగా మనకి ఉదయాన్నే వీడియో తీస్తాను బ్రదర్. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ ముగ్గురు వచ్చారు, కానీ వాళ్ళు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలకైతే వచ్చారు. ఈ రోజు మార్కెట్లోకి four months five four months five months పిల్లలు చాలా తక్కువగా వచ్చాయి. అన్న వాళ్ళు నెక్స్ట్ వీక్లో వస్తాంలే అనేసి ముగ్గురు వచ్చిన వాళ్ళు చూసాము, మార్కెట్ అంతా తిరిగాము. అన్న వాళ్ళకి నచ్చిన పిల్లలు దొరకలేదు, అన్న వాళ్ళైతే వెళ్ళిపోయారు. కాబట్టి వీడియో తీయడానికి ఇప్పుడు మనకి టైము తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుంది. ఈ టైంలో వచ్చాను. ఉండే పిల్లలు అయితే రేట్లు చూపించాను, కొంతమంది రేట్లు చెప్పడం లేదు. కాబట్టి నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా ఉదయాన్నే మనకి కొనుగోలు జరిగిన పిల్లలు ఉండే పిల్లలు రేట్లు అయితే చూపిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.